షలోం. ఈరోజు వాక్యాంశము యూదా తామారుల గూర్చి. యూదా మామగారు, tamaru కోడలు. వీరిద్దరి మధ్య ఏర్పడిన శారీరక సంబంధం ఫలితంగా పుట్టిన బిడ్డ ఎందుకు యేసుప్రభు వంశావళిలో చేర్చబడ్డారు? వీరిని ఎందుకు యేసుప్రభు వంశావళిలో చేర్చారు? తామారుని అగ్ని చేత కాల్చాలి, కానీ ఏ చట్టం ఆధారంగా ఆమె అగ్ని చేత కాల్చబడకుండా తప్పించుకుంది? యూదాను కూడా రాళ్లతో కొట్టి చంపాలి, కానీ యూదా ఏ చట్ట ప్రకారం ఆ యొక్క శిక్షను తప్పించుకున్నాడు? వీరిద్దరు నీతిమంతులుగా ఎలా తీర్చబడ్డారు చూద్దాం. ఆది కాండము 38వ అధ్యాయము 6వ వచనం. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు tamaru అనుదాన్ని పెండ్లి చేసెను. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతని చంపెను. అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరి ధర్మం జరిగించి నీ అన్నకు సంతానం కలుగజేయమని చెప్పెను. యూదాకి ఏరు అనే కొడుకున్నాడు. ఈ ఏరు అనే వ్యక్తికి తామార్నిచ్చి వివాహం చేశాడు. అయితే ఈ యొక్క తామారికి చేసిన ఈ ఏరు చెడ్డవాడు గనక దేవుడు చంపేశాడు అని ఉంది. తర్వాత ఓనాన్ అనే తమ్ముడు ఉన్నాడు. ఆ ఓనాన్ అనే తమ్ముడినిచ్చి వివాహం చేశారు. అతను కూడా దేవుని దృష్టికి చెడ్డవాడు గనక దేవుని చేత చంపబడ్డాడు. అప్పుడు షేలా అని ఇంకో కుమారుడు యూదాకు ఉన్నాడు. ఆ రోజుల్లో దేవర ధర్మం అనేది ఒకటి ఉంది. ఆ ధర్మం ప్రకారము అన్న భార్యకి అన్న చనిపోయాడు కాబట్టి సంతానాన్ని కలుగజేసే ధర్మం ఒకటి ఉంది. ఇది వేల సంవత్సరాల క్రితం జరిగిన విషయం. అంటే 3000 సంవత్సరాల పైన జరిగిన విషయం ఇది ఇంచుమించు. అప్పటి కాలపు కట్టడి అది. ఆ రోజుల్లో అవి అజ్ఞాన కాలాలు. ఈ కాలంలో జరిగిన సంఘటన ఆధారం చేసుకుని బైబిల్ని విమర్శిస్తున్నారు. ఇక్కడ లేఖనములో మనం చూసినట్లయితే షేలాని ఇచ్చి దేవర ధర్మం ప్రకారము తామారికి వివాహం చెయ్యాలి. కానీ అలా చెప్పకుండా నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో, విధవరాలుగా ఉండు, వైధవ్య వస్త్రాలు ధరించుకో, షేలా పెద్దవాడయ్యాక నీకు వివాహం చేస్తానని చెప్పాడు. చూడండి 14వ వచనం. అప్పుడు షేలా పెద్దవాడైనప్పటికీ తాను అతనికి ఇయ్యబడకుండా చూచి తన వైధవ్య వస్త్రమును తీసివేసి ముసుగు వేసుకుని శరీరం అంతయు కప్పుకొని తిమ్నాతును పోవు మార్గములో ఉండు ఏనాయిము ద్వారమున కూర్చుండగా యూదా ఆమెను చూచి ఆమె తన ముఖము కప్పుకొన్నందున వేశ్య అనుకుని ఆ మార్గమున ఆమె దగ్గరకు పోయి ఆమె తన కోడలని తెలియక, ఆమె తన కోడలని తెలియక, ఆమె తన కోడలని తెలియక నీతో పోయేదను రమ్మని చెప్పాను. ఈమెని పుట్టింటికి పంపించారు. వైధవ్య వస్త్రాలు ధరించుకుని ఉంది. షేలా పెరిగి పెద్దవాడు అయ్యేటట్టు 10 సంవత్సరాలు పట్టింది అనుకుందాం. ఈ 10 సంవత్సరాలు విధవరాలుగానే జీవించింది. వైధవ్య వస్త్రాలు ధరించుకుంది. ఈ విధవరాలకున్న పరిస్థితి దుఃఖకరం, బాధాకరం. ఆ రోజుల్లో విధవరాలకి గౌరవం లేదు. ఈమెకు అలంకారాలు గాని, ఆభరణాలు గాని, మరి పండగలు ఇవేమి జీవితంలో లేవు. చాలా కాలం వేచి చూసింది. పోనీ ఇంకో వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు కదా, పెళ్లి చేసుకోలేదు. పోనీ అక్రమ సంబంధం ఎవరితోనో పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోలేదు.
పోనీ సహజీవనం చేయొచ్చు కదా, చేయలేదు. పోని వేశ్యలా జీవించిందా? జీవించలేదు. అంటే ఎదురు చూస్తూనే ఉంది. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, షేలా పెరిగి పెద్దవాడయ్యే వరకు, పెళ్లి వయసు వచ్చే వరకు ఎదురు చూస్తుంది. అయితే మరి షేలాని ఈమెకి ఇవ్వకుండా వేరే స్త్రీకి ఇచ్చి యూదా పెళ్లి చేసి ఉంటాడు. ఈమెకి ఇవ్వలేదు. అప్పుడు మామగారు ఆ మార్గాన్ని వెళితే వేశ్యలాగా ముసుగు కప్పుకుని ఒళ్ళంతా కూర్చుంటే వేశ్య అనుకుని కోడలని తెలియక యూదా ఆమెతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. ఇక్కడ తామారు చేసిన ముమ్మాటికి తప్పే. దేవుడు తామారుతో నీ మామగారితో నువ్వు సంతానం కనమని చెప్పలేదు. యూదా చేసింది తప్పే. అతను వ్యభిచారం కోసం వెళ్ళాడు, అది తప్పే. తర్వాత యూదా దేవర ధర్మం ప్రకారం షేలాని తామారికే ఇవ్వాలి. అది ఆ దినాల్లో ఉన్న కట్టడ, ఇప్పుడు లేదు, ఈ కాలంలో లేదు. యేసుప్రభు వారు కాలంలోకి ఇవన్నీ కూడా కొట్టివేయబడిపోయినాయి. అయితే మరి కొన్ని షేలా అన్న తామారిని పెళ్లి చేసుకుంటాను నేను, నాకు అధికారం ఉంది అని షేలా కూడా అనలేదు. అంటే మామగారు అని యూదా కోడల్ని మోసం చేసి తన కుమారుడైన షేలాని వేరే స్త్రీకి ఇచ్చి పెళ్లి చేస్తాడు. అంటే షేలా యూదా ఇద్దరు కూడా తామారిని మోసం చేసినట్లే. తాను మోసపోయానని తెలిసింది తామారికి. తెలిసి తప్పు మార్గంలో వాళ్ళు మోసం చేసింది యూదాని. కోడలిని చెప్పకుండా మామగారితో శారీరక సంబంధం పెట్టుకుంది తామారు. ఇది యెహోవా దేవుడు చేయమని చెప్పలేదు. ఆమె పగ తీర్చుకునే ఉద్దేశంతో, కక్ష తీర్చుకునే ఉద్దేశంతో తన మోసం చేశారు కాబట్టి వీళ్ళ మోసం చెయ్యాలని చేసిన పని తామారు చేసిన పని. కానీ ఈమె నీతిగానే జీవించింది. 24వ వచనం, రమారమి 3 నెలలైన తరువాత నీ కోడలకు తామారు జారత్వము చేసెను, అంతేకాక ఆమె జారత్వం వల్ల గర్భవతి అయినదని యూదాకు తెలుపబడెను. అప్పుడు యూదా ఆమెను బయటకు తీసుకుని రండి, ఆమెను కాల్చివేయవలెనని చెప్పాను. మామగారైన యూదాకి కోడలు జారత్వం చేసిందని తెలిసింది. అంతే కదా, గర్భవతి అని కూడా తెలిసింది. ఎవరైనా అలా జారత్వం చేస్తే, వ్యభిచారం చేస్తే యూదుల్లో ఒక ఆచారం ఉంది. ఆ కన్యను గాని ఆ స్త్రీని గాని అగ్నితో కాల్చేస్తారు. బొగ్గులు పెట్టి మంట వేసి, కర్రలు పెట్టి మంట వేసి, దొంగలు వేసి మంట వేసి, అగ్ని రగిల్చి అందులో సజీవ దహనం చేసేస్తారు. అది వాళ్ళ కట్టడం. అంటే ఒక స్త్రీ ఇలాగా గర్భం తెచ్చుకుంటే, ఇలా తప్పు చేస్తే, ఇలా జారత్వం చేస్తే ఆ కాలపు శిక్ష యూదులకి ఎంత దారుణం అంటే సజీవంగా బ్రతికి ఉన్న దాన్ని పట్టుకెళ్లి ఆ నిప్పుల గుండంలో వేసి కాల్చేస్తారు. ఆమె ఆక్రందం చేసినా బయటకు తీయరు. ఆమె మాడి మసే చనిపోవాలి. కాబట్టి నేను అగ్నితో కాల్చేస్తాను నా కోడల్ని, బయటకు తీసుకురండి అని యూదా చెప్పాడు. అప్పుడు ఇతనికి సంబంధించిన వస్తువులు ఆమె దగ్గర ఉండి ఎవరియో గుర్తుపట్టండి అంటది. అవి చూసి యూదా ఒక మాట అంటాడు. యూదా వాటిని గుర్తుపట్టి, నేను నా కుమారుడైన షేలాను ఆమెకు ఇయ్యలేదు గనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎప్పుడు నువ్వు ఆమెను కూడలేదు. ఇతని వస్తువులు ఆవిడ దగ్గర ఉన్న ముద్ర, దారం, కర్ర ఇవన్నీ కూడా. కాబట్టి ఆమె చూపించింది ఎవరేమో గుర్తుపట్టంటే గుర్తుపట్టి అప్పుడు అంటాడు, నేను షేలా అయిన నా కుమారుడిని ఈమెకి భర్తగా ఇవ్వలేదు కాబట్టి ఈమె నాకంటే నీతిమంతురాలు అని చెప్పాడు. ఒక మామగారు కోడల గురించి సాక్ష్యం చెప్తున్నాడు, ఈమె నీతిమంతురాలని. మామగారే చెప్పాడు, నా కోడలు నీతిమంతురాలు. ఎలా నీతిమంతురాలైందంటే ఇతను దేవర ధర్మం అనే చట్టాన్ని ఆమె విషయంలో అమలు చేయలేదు. అందుకోసం 10 ఏళ్ళు ఎదురు చూసిందో, 20 ఏళ్ళు ఎదురు చూసిందో, 30 ఏళ్ళు ఎదురు చూసిందో మనకు తెలియదు. చాలా సంవత్సరాలు ఎదురు చూసి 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 విధవరాలుగా బ్రతికి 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 చివరికి ఆమె నిర్ణయం తీసుకుంది. ఆమె తీసుకున్న నిర్ణయం తప్పే, కానీ అక్కడ ఉన్న పరిస్థితులు ఉన్నాయి కదా, ఆ పరిస్థితిలో ఆ చట్టం ఉంది కదా, ఆ చట్టం కోసం ఎదురు చూసిన స్త్రీ ఆమె. అంతవరకు తప్పు చేయకుండా తన శరీరాన్ని కాపాడుకుంటూ భద్రపరుచుకుంటూ జీవించిన స్త్రీ tamaru. అందరిలాగా విచ్చడిగా జరిగింది కాదు, బజార్లో తిరిగింది కాదు, రోడ్ల మీద పోయేది కాదు, హీనంగా ప్రవర్తించింది కాదు, వెకిలిగా ప్రవర్తించింది కాదు. మామగారే చెప్పి ఆమె నాకంటే నీతిమంతురాలు అని మామగారు స్టేట్మెంట్ ఇచ్చాడు. నాకంటే అంటే యూదా కూడా నీతిమంతుడే. ఎలా అయ్యాడు యూదా నీతిమంతుడు? అతను కోడల మీద అత్యాచారం చేయలేదు, కోడలేమి మరులు కలపలేదు, కోడలకేమి అతను అన్యాయం చేయలేని తలంచలేదు, కోడల మీద ఏమి యూదా కన్ను వేయలేదు, కోడల జీవితాన్ని నాశనం అనుకోలేదు. నువ్వు నీ పుట్టింటికి వెళ్ళి విధవరాలుగా ఉండు అని చెప్పాడు. అంటే తెలియకయే యూదా tamaru దగ్గరికి వెళ్ళాడు, కోడల వద్దకు వెళ్ళాడు. తెలిసి యూదా వెళ్ళలేదు. ఒకవేళ తెలిసి కనుక యూదా tamaru మీద అత్యాచారం చేస్తే యూదాను రాళ్లతో కొట్టి చంపేస్తారు యూదుల చట్ట ప్రకారం. ఎందుకంటే కోడలతో పాపం చేయబడిన బైబిల్లో వ్రాయబడి ఉంది కనుక. కనుక యూదాకి తెలియకుండా కోడల వద్దకు వెళ్ళడం వలన అతను అత్యాచార పరిధిలోకి రాడు. అతను చేసిన వ్యభిచారం అది వేరు. ఆ రోజుల్లో పురుషులకి నలుగురైదుగురు భార్యలు ఉండేవారు, చాలా మంది భార్యలు ఉండేవారు. ఆ రోజుల్లో సంతానం లేదు కాబట్టి, భూమిని నిండించాలి కాబట్టి పురుషుడికి ఆ హక్కు ఉండేది. కానీ క్రొత్త నిబంధనలో ఆ హక్కు తీసివేయబడింది. స్త్రీకి పురుషుడికి ఒకే భర్త, ఒకే భార్య, వారి బ్రతుకుడు ఇంకో పెళ్లి చేసుకోకూడదు. ఆ రోజులు ఉపపత్నులు కూడా ఉండేవారు. ఉపపత్నులు వాళ్ళని పెళ్లి చేసుకోరు, వాళ్ళతో సహజీవనం చేసేవారు, అంతే. సంతానం కోసం ఇవన్నీ జరిగాయి. కాబట్టి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, ఆమె నాకంటే నీతిమంతురాలంటే ఇతను ఎందుకు నీతిమంతుడు అయ్యాడు? సర్లే ఒకసారి నాకు కనెక్ట్ అయింది కదా శారీరకంగా, నేను మళ్ళా ఈమెతో సంసారం చేస్తాను అని యూదా అనుకోలేదు, అందుకే నీతిమంతుడు అయ్యాడు. మరలా ఎప్పుడు ఆమెతో శారీరక సంబంధం పెట్టుకోలేదు, మరలా ఎప్పుడు ఆమెను ముట్టుకోలేదు, మరలా ఎప్పుడు ఆమె దరిదాపులకు వెళ్ళలేదు, మరలా ఎప్పుడు ఆమెతో సంసారం చేయలేదు. యూదా ఆ తప్పుకి పశ్చాత్తాపడ్డాడు, ఆ తప్పుకి కన్నీరు కార్చాడు, ఆ తప్పును దేవుని దగ్గర ఒప్పుకున్నాడు, గనుకే ఆమె దగ్గరికి వెళ్ళలేదు. ఇతను వృద్ధాప్యంలో ఉన్న యవనస్తులైన కోడల మీద వ్యామోహం కలిగి లేడు. కాబట్టి యూదా నీతిమంతుడుగా లెక్కించబడ్డాడు. tamaru ఎందుకు నీతిమంతురాలయ్యిందంటే అక్కడ బైబిల్ చెప్తుంది, ఎవరు? యూదా చెప్తున్నాడు నా కోడలు నీతిమంతురాలు అని. ఆమె ఏ పురుషునితో కూడా తప్పు చేయలేదు. ఈమె ఎందుకు నీతిమంతురాలైంది? దేవర ధర్మం అనే చట్ట పరిధిలో ఉంది కాబట్టి ఇప్పుడు ఈమె అగ్ని చేత కాల్చడానికి వీలు లేకుండా పోయింది. ఎందుకంటే ఆ చట్ట ప్రకారం షేలానికి వివాహం చేస్తే ఈమె ఈ పని చెయ్యకపోను. కాబట్టి ఆ దేవర ధర్మం అనే చట్టం ఈమెను కాపాడింది, ఈమె నీతిమంతురాలుగా అయింది. లేవీకాండం 20 అధ్యాయము 12వ వచనం. ఒకడు తన కోడలతో శయనించిన ఎడల వారిద్దరికి మరణశిక్ష విధింపవలెను. వారు వారి వరసలు తప్పిరి, వారి ప్రాణాపరాధము వారి మీద ఉండను. బైబిల్ గ్రంథం మామగారు కోడలు అక్రమ సంబంధం పెట్టుకోవడాన్ని తీవ్రమైన నేరంగా పరిగణించింది. ఎవరైనా మామగారు ఎవరైనా కోడలు అక్రమ సంబంధం పెట్టుకుంటే ఇమ్మీడియట్ గా వారిద్దరిని చంపేయమని చెప్పింది బైబిల్. ఆ కాలం యూదుల చట్టం ప్రకారం ఇలాంటి తప్పు చేస్తే మామగారిని చంపేయాలి, కోడళ్ళు కూడా చంపేయాలి, ప్రాణాపరాధం వారి మీద ఉంది అని చెప్పాడు. మరి ఇక్కడ ఈ చట్టం వీళ్ళకి ఎందుకు వర్తించలేదు అంటే, వీళ్ళు యూదా ఇక్కడ కోడలు అని తెలిసి ఆమె వద్దకు వెళ్ళలేదు కాబట్టి యూదా అత్యాచారం చేసినట్టు లెక్కలోకి రాలేదు. రెండు, tamaru మామగారితో వ్యభిచరించినా కూడా దేవర ధర్మం అనే చట్టం వద్ద న్యాయం జరగలేదు గనుక ఈమెని ఈ చట్టం అడ్డుకుని అగ్నిచేత కాల్చబడకుండా తప్పించింది. కానీ బైబిల్ గ్రంథం అయితే మామగారు కోడలు తప్పు చేస్తే చంపేయమని ఆజ్ఞించింది, ఇమ్మీడియట్ గా చంపేయాలి వారిని. ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయము 5వ వచనం నుంచి 10వ వచనం వరకు. సహోదరులు కూడి నివసించుండగా వారిలో ఒకడు సంతానము లేక చనిపోయిన ఎడల చనిపోయిన వాని భార్య అన్యుని పెండ్లి చేసుకొనకూడదు. ఆమె పెనిమిటి సహోదరుడు ఆమె యొద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకుని తన సహోదరునికి మారుగా ఆమె భర్త ధర్మము జరుపవలెను. చనిపోయిన సహోదరుని పేరు ఇశ్రాయేలు తుడిచివేయబడకున్నట్లు ఆమె కను జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన సహోదరునికి వారసుడుగా ఉండవలెను. అతడు తన సహోదరుని భార్యను పరిగ్రహింపనొల్లని ఎడల వాని సహోదరుని భార్య పట్టణపు గవినికి అనగా పెద్దల యొద్దకు పోయి, నా పెనిమిటి సహోదరుడు ఇశ్రాయేల్లో తన సహోదరునికి పేరు స్థాపింపనని చెప్పి దేవర ధర్మం చేయనని తెలుపుకొనవలెను. అప్పుడు అతని ఊరి పెద్దలను పిలిపించి అతనితో మాట్లాడిన తరువాత అతడు నిలువబడి ఆమెను పరిగ్రహించడం నాకు ఇష్టం లేదని ఎడల అతని సహోదరుని భార్య ఆ పెద్దలు చూచుండగా అతని దాపున పోయి అతని కాలి నుండి చెప్పు ఊడదీసి అతని ముఖం మీద ఉమ్మివేసి తన సహోదరుని ఇల్లు నిలుపని మనుషునికి ఇలాగు చేయబడని చెప్పవలెను. అప్పుడు ఇశ్రాయేలీయుల్లో చెప్పు ఊడదీయబడిన వాని ఇల్లని వానికి పేరు పెట్టబడెను. దేవర ధర్మం అంటే ఏంటంటే, ఇప్పుడు ఏరు చనిపోయాడు, ఓనాను చనిపోయాడు, వాళ్ళ తమ్ముడు షేలా ఉన్నాడు. షేలా ఈమె వివాహం చేసుకోవాలి రూల్ ప్రకారం, దేవర ధర్మం ప్రకారం. ఆ పుట్టిన బిడ్డ చనిపోయిన ఓనానికి ఏరికి సంతానంగా ఉంటారు, వారసులుగా ఉంటారు, వారి యొక్క ఆస్తికి కూడా వారసులుగా ఉంటారు. అంటే ఇప్పుడు షేలా తామార్ని పెళ్లి చేసుకుంటే పుట్టిన బిడ్డ తన అన్న ఆస్తులకి వారసుడు అవుతాడు. ఒకవేళ నాకు ఇలాగ తామార్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు నా అన్న భార్యని అని షేలా చెప్పి పెద్దలందరి దగ్గర చెప్పి ఊరి వారందరి దగ్గర చెప్పి మరి కాలి చెప్పు తీసి ఏం చేయాలంటే అతని కాలి నుండి చెప్పు ఊడదీసి ముఖం మీద ఉమ్ము వేసి, ఇప్పుడు తామారు ఏం చేయాలి, ఈ షేలా దగ్గరికి వెళ్ళి ఆ షేలా కాలి నుండి చెప్పు ఊడదీసి అతని ముఖం మీద ఉమ్ము వేసి, ఇదిగో తన సహోదరునికి సంతానం నిలపలేదు కాబట్టి ఇలాగ చెయ్యాలని చెప్పాలి. అంటే షేలా కాలు చెప్పు ఊడదీయాలి, అతని ముఖం మీద తామారు ఉమ్ము వేయాలి. ఇతను తన సహోదరునికి సంతానాన్ని స్థాపింపనలేకపోయాడు ఇశ్రాయేలీలో, చెప్పు ఊడదీయబడిన వాని ఇల్లు అని అతని పేరు కూడా మార్చబడిపోతుంది. ఇన్ని ఉన్నాయి కార్యాలు. మరి యూదా ఏం చేశాడు? ఇవన్నీ ఎందుకు చేయడం అని షేలా యూదా ఇద్దరు కూడా ఆలోచించి, ఒకవేళ షేలా తామారు పుట్టిన పిల్లలు మొత్తం ఆస్తికి వారసులు అవుతారు, ఇద్దరు అన్నల ఆస్తికి వారసులు అవుతారు. కాబట్టి షేలా కూడా కుయుక్తిగా ఆలోచించి, కుట్రగా ఆలోచించి, తండ్రితో కలిసి ప్లాన్ చేసి ఈ దేవర ధర్మం చేయకుండా, ప్రజల దగ్గరికి రాకుండా, ఊరి వారి వద్దకు రాకుండా ఈ యొక్క తామారొచ్చి షేలా చెప్పు ఊడదీసి, ఒక మగోడు చెప్పు ఊడదీసి 10 మంది ముందు, ఊరి వారు అందరి ముందు ఒక స్త్రీ ఒక పురుషుడి ముఖం మీద ఉమ్మేసిందంటే అది సిగ్గుగా అవమానంగా భావించి ఈ ప్రోగ్రాం, ఈ కార్యక్రమం ఏమీ చేయకుండా రహస్యంగా షేలాకు వివాహం చేస్తాడు యూదా. ఈ షేలా పేరు కూడా మారిపోద్ది, చెప్పు ఊడదీయబడిన వారి ఇల్లు అని పిలుస్తారు ఊరి వారు అందరూ కూడా. ఈ అవమానకరమైన కార్యమంతా ఎందుకని చెప్పేసి తామార్ని మోసం చేసి, ఊరి వారిని మోసం చేసి, పెద్దల్ని మోసం చేసి, సమాజాన్ని మోసం చేసి, దేవుడిచ్చిన దేవర ధర్మం కట్టడి నెరవేర్చకుండా వీళ్ళు కుట్ర పని, కుయుక్తి పని యూదా షేలాలు ఈ విధంగా చేశారు. దేవర ధర్మం అంటే ఇంత అర్థం ఉంది. అయితే ఇప్పుడు లేదు దేవర ధర్మం. యేసు ప్రభు దీన్ని రద్దు, అంటే యేసు ప్రభు కాలంలో ఈ దేవర ధర్మం అనేది లేదు. బయటి వారినే వివాహం చేసుకుంటారు క్రైస్తవులు, 100% బయట వారిని వివాహం చేసుకుంటారు. ఎవరో కానీ దగ్గర బంధువుల్ని వివాహము చేసుకోరు అసలు. కాబట్టి లేఖనం ఏం చెప్తుందంటే, ఈ యొక్క అవమానకరమైన కార్యాన్ని తప్పించుకోవడానికి వీళ్ళు చేసిన ఎత్తుకి చిత్తు చేయడానికి తామారు కూడా మోసం చేసి మామగారి ద్వారా సంతానం పొందింది. ఎప్పుడైతే సంతానం పొందిందో ఆ సంతానానికి ఆస్తి హక్కులన్నీ వచ్చేస్తాయి. ఆస్తి హక్కులే కాదు, ఇప్పుడు జ్యేష్ఠత్వపు హక్కు కూడా వచ్చేసింది. యేసుప్రభు వంశావళిలో ఎందుకు షేలా పిల్లలు రాలేదు? తామారు పుట్టిన పిల్లోడే ఎందుకు వచ్చాడు? పెరెసే ఎందుకు వచ్చాడు యేసుప్రభు వంశావళిలో అంటే ఇక్కడ షేలా కుట్రదారుడు, షేలా మోసగాడు. షేలా వద్దన్నాడు గనికే, చేసుకోరన్నాడు గనికే యూదా వివాహం చేయలేదు తామారు కానీ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి కుట్రదారుడు, మోసగాడు, తన అన్నలాగే చెడ్డవాడు అయిన ఏరు ఓనాన్లాగే షేలా కూడా అంతే. అందుకే తన సంతానానికి జన్మ స్వాతంత్రం హక్కు కూడా రాలేదు, ఇతని సంతానానికి ఆస్తి హక్కు కూడా రాలేదు, ఇతని సంతానానికి యేసుప్రభు వంశావళిలో చోటు కూడా లేదు. ఇక్కడ తెలియక మోసం చేయబడిన యూదా క్షమించబడ్డాడు, క్షమాపణ అడిగాడు గనుక. అలాగే తనకున్న రైట్స్ అన్ని కూడా సంపాదించుకోవడానికి ఒక మోసపూరితమైన మార్గాన్ని ఎంచుకుంది తామారు. చెప్పాలంటే తప్పు చేసిన తామారు మాంగాతో సంతాన కర్మని దేవుడు చెప్పలేదు, కానీ దానికి ఉన్న లీగల్ ఇష్యూస్ చాలా పెద్దవి. చట్టపరమైన హక్కులు అందులో ఉన్నాయి. ఆస్తి హక్కు, జన్మ స్వాతంత్ర హక్కు, గౌరవాన్ని పొందే హక్కు, ఇవన్నీ అందులో ఇమిడి ఉన్నాయి. ఈ హక్కులన్నీ కూడా పోయినాయి ఆమెకి, షేలా ఇంకో ఆమెను పెళ్లి చేసుకునేటప్పటికి. అందుకే యూదా ద్వారా, మామగారి ద్వారా సంతానం పొందింది. కానీ దేవుడు ఎందుకు క్షమించాడు అంటే ఇక్కడ తామారికి దేవర ధర్మం అనే చట్టం జరగలేదు. రెండు, ఆమె 10 ఏళ్ళు ఎదురు చూసిందో 30 ఏళ్ళు ఎదురు చూసిందో ఎదురు చూసింది. కాబట్టి ఇన్ని అంశాల మీద ఈమె నీతిమంతురాలుగా తీర్చబడింది. మనుషులు ఆదాము కాలం నుంచి పాపులే, ఏదో రకమైన పాపంలో ఉంటారు. వ్యభిచారమే పాపం కాదు, దొంగతనం, మోసం, అంటరానితనం ఇవన్నీ పాపాలే. కాబట్టి ఈ పాపాలు చేసిన మనిషి యేసుప్రభు దగ్గరకు వస్తే క్షమించబడతాడు. అంటే పాపం చేసి దేవుని దగ్గరకు వచ్చి క్షమించంటే క్షమించబడి మళ్ళీ వెళ్ళి పాపం చేయడం కాదు. యూదా మరెన్నడూ ఆమెతో జీవించలేదని బైబిల్లో ఉంది. ఈమె కూడా ఎన్నడూ మామగారితో జీవించలేదు. ఈమె కూడా ఎన్నడూ వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోలేదు. ఆ పెరెసు పుట్టిన ఇద్దరు పిల్లలు, పెరెసు కవల పిల్లలు పుట్టారు కదా, ఆ పిల్లలతోనే జీవించింది. జీవితాన్ని త్యాగం చేసేసింది. మరలా ఈ వ్యక్తిని ఆశించలేదు, మరలా ఈ వ్యక్తిని పెళ్లి చేసుకోలేదు, మరలా ఈ వ్యక్తితో జీవితం గడపలేదు, రహస్య జీవితాలు ఏం గడపలేదు, జారత్వాలు ఏం చేయలేదు. ఇంకా తన జీవితాన్ని అలాగా యవ్వన కాలాన్ని ధారపోసేసింది. యవ్వన కాలం అంత 100 ఏళ్ళు బతికిందో 150 ఏళ్ళు బతికిందో తెలియదు ఆ కాలం ప్రకారం. ఆ 100 సంవత్సరాలు కూడా యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా, వివాహం లేకుండా, శారీరక సంబంధాలు లేకుండా జీవించింది. అందువల్ల ఈమె నీతివంతురాలుగా tamaru తీర్చబడింది. అంటే పాపం చేసిన మనుషుని దేవుడు క్షమిస్తాడు, పశ్చాత్తాపడ్డ దేవుడు క్షమిస్తాడు, మరలా తప్పు చేయకూడదు. యూదా కూడా మరలా తప్పు చేయలేదు, తామారు కూడా మరలా తప్పు చేయలేదు. యూదా ఇంకో స్త్రీని వివాహం చేసుకుంటే ఆ పిల్లలకి జన్మ స్వాతంత్రం వెళ్తది. కానీ యూదా ఇంకో వివాహం చేసుకున్నాడా చేసుకోలేదా అన్న మనకు తెలియదు. కానీ ఒకవేళ చేసుకున్నా కూడా వాళ్ళకి జన్మ స్వాతంత్రం హక్కులు లేవు, ఆస్తి హక్కులు లేవు, వంశావళిలో చేర్చబడే హక్కులు లేవు. అంటే యూదా కూడా బహుశా అలాగే జీవించాడేమో, బహుశా అలాగే ఉన్నాడేమో, నీతిమంతుడిగా నిలబడిపోయాడు. అంటే ఒక ఇష్యూ జరిగినప్పుడు దాని వెనుక ఉన్న చట్టపరమైన అంశాలు కూడా మనం ఏం చేయాలి, గమనించాలి. లేవీకాండం 18వ అధ్యాయము 15వ వచనం, నీ కోడలి మానాచ్ఛాదనమును తీయకూడదు, ఆమె నీ కుమారుని భార్య, ఆమె మానాచ్ఛాదనము తీయకూడదు. బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. ధర్మశాస్త్రం వచ్చాక ధర్మశాస్త్రం చాలా విషయాలు పొందుపరిచింది. ఈ సంఘటన ధర్మశాస్త్రం ఇవ్వకముందు జరిగింది. యూదా తామారుల విషయం ధర్మశాస్త్రం రాకముందు జరిగింది. ఆయన అప్పటికి ఒక కట్టడి ఉంది, అప్పటికే ఒక చట్టం ఉంది అక్కడ. ధర్మశాస్త్రం వచ్చాక చూడండి ఏమని చెప్తున్నాడో, నీ కోడలి వస్త్రాలు నువ్వు తీయకూడదు, నీ కోడలతో నువ్వు సంసారం చేయకూడదు, నీ కొడుకు భార్య అని బైబిల్ చెప్పింది. బైబిల్ ఒప్పుకోలేదు మామగారి మధ్య కోడల మధ్య అక్రమ సంబంధాలు ఉండటానికి. ద్వితీయోపదేశకాండ 23వ అధ్యాయము 17వ వచనం, ఇశ్రాయేలు కుమార్తెల్లో ఎవతియు వేశ్యగా ఉండకూడదు, ఇశ్రాయేలు కుమారులో ఎవడనూ పురుషగామిగా ఉండకూడదు. యూదులకి ఒక చట్టాన్ని దేవుడు అనుగ్రహింపచేశాడు. ఏంటంటే యూదా కన్యకని, యూదా స్త్రీని వేశ్యగా చేయకూడదు, దేవదాసుగా చేయకూడదు, బసివిగా చేయకూడదు, జోగినిగా చేయకూడదు, వేశ్యగా చేయకూడదు, ఊరి వారు ఆమెతో వ్యభిచరించేలా ఉండకూడదు. ఆమె సంసారం చేసుకుని భర్తతో కాపురం చేయాలి, పిల్లల్ని కనాలి, సంసారిగా జీవించాలి. వేశ్య వృత్తి అనేది యూదులకి లేదు. దేవుడు వాళ్ళ రాళ్లతో కొట్టి చంపేయమని చెప్పాడు. అంటే యూదా స్త్రీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక శరీరాన్ని అమ్ముకునే స్త్రీగా ఉంచకూడదని బైబిల్ చెప్పింది. అలా చేస్తే రాళ్లతో కొట్టి చంపేయమని చెప్పింది. ఎవడు కూడా తన కూతుర్ని ఒక వేశ్యగా, విచ్చలవిడిగా, లేదా ఒక బాధితురాలుగా, బలిపశువుగా, సమాజంలో ఉంచకూడదని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కనుక ఈ లేఖనాన్ని మనం చూసినట్లయితే మనకి ఏం అర్థమవుతుంది అంటే, యూదా యొక్క పరిస్థితి, దేవర ధర్మం అనే చట్టం, తామారు యొక్క చట్టబద్ధమైన హక్కులు, ఇవన్నీ కూడా ఇందులో ఇమిడి ఉన్నాయని మనకు అర్థమవుతుంది. కాబట్టి యేసుప్రభు వంశావళి ఎవరన్నా చేర్చబడ్డారంటే వారు నీతిమంతులుగా తీర్చబడిన వారే చేర్చబడ్డారు. వారు మరలా పాపము చేయలేదు, మరలా ఆ లోక సంబంధ జీవితాన్ని వారు గడపలేదు, వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు. మనుషులందరూ పాపులే. ఆ పాపులందరూ ప్రభు రక్తం వలన కడగబడి, శుద్ధీకరించబడి, పశ్చాత్తాపడి, పాపాన్ని విడిచిపెట్టి దేవుని క్షమాపణ అడిగి నీతిమంతులుగా తీర్చబడ్డారు. కాబట్టి వీరిద్దరినీ కూడా, వీరిద్దరికీ పుట్టిన సంతానం యేసుప్రభు వంశావళిలో చేర్చబడింది. దేవుడి వాక్యం హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.